ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తరుత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వార ఫలితములు ముప్పై ఒకటి ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనంలో వక్రించిన శని కుంభంలో రాహువు మిథునంలో గురువు కర్కాటకంలో శుక్రుడు సింహరాశిలో రవి బుధ కేతువు యొక్క సంచారము కన్యారాశిలో కుజుడు మరియు అదేవిధంగా మనకి వృశ్చిక రాశి నుంచి మకరం వరకు కూడా ఈ యొక్క వారం చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు వారికి భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క రాశి నాథుడు ఎవరైతే ఉన్నారో లాభస్థానంలో లగ్న సష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభంలో ఉన్నందుకు కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో చక్కటి ఫలితాలు ఉన్నాయి కాకపోతే ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ చంద్రుడు రాశిలో నీచబడుతున్నాడు కాబట్టి ప్రయాణాలు ముఖ్యంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య సంబంధించిన విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి ధనయోగాలు అయితే ఉన్నాయి కొన్ని కాంపిటీషన్ రిలేటెడ్ వాటిల్లో ఆ ఇప్పుడు ఆక్షన్స్ అవి జరుగుతున్నాయి అటువంటి వాటిల్లో యోగమైతే ఉంది శత్రుపై జయము లోన్స్ కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది కాకపోతే కుటుంబ సభ్యుల్లో ఫైనాన్షియల్ గ్రోత్ ఉన్నప్పటికీ తెలియని చిన్న చిన్న ఘర్షణ వాతావరణం చూపిస్తుంది అలాగే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ నాలుగవ స్థానంలో రాహు ఉంటూ శని యొక్క వక్రగతి ఉన్నందుకు స్వయం కృషితో మీరు విదేశాలలో ఏదైతే ప్రాపర్టీ పొందుదామనుకుంటుంటారో ఆ యొక్క ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో అనుకూలమైనటువంటి వాతావరణము మరలా అక్కడ మీరు గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అవ్వాలి పిఆర్ అంటూ పర్మనెంట్ రెసిడెన్సీ ఇట్లాంటి వాటికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది కొంచెం సంతానం విషయంలో ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాల్లో కొంత పంచమ స్థానంలో శని వక్రించుండి దాని మీద కుజుడు దృష్టి ఉన్నందుకు కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది కొంత దానివల్ల కొంత లాభం కూడా ఉంటుంది ఎందుకంటే గురువు యొక్క స్థితి అష్టమంలో ఉంటూ ధనాన్ని ధనస్థానాన్ని చూస్తుంది కాబట్టి అంటే ఇది అలాగే వివాహ సంబంధించినటువంటి విషయంలో కొద్దిగా మీకు దూర ప్రాంతం నుంచి మేనమామ వారి సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం అధికంగా కనబడుతుంది గవర్నమెంట్ అండర్టేకింగ్ లేదా గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంది మీరు కాలభైరవుడి యొక్క ఆరాధన చెయ్యండి గోవుకి బెల్లం తినిపించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే మాకు మంత్రోపదేశం లేదు గ్రహణం రోజు ఏడవ తేదీ గ్రహణం ఉంది కదా ఆ రోజు లలితా సహస్రనామాలలో ఏ సమస్యకి ఎటువంటి నామము చేసుకుంటే మంచిది అనేటువంటిది ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నారు నేను దీనికి చాలా వెయ్యి నామాలకి ఆ వెయ్యి నామాల యొక్క అర్థము మన యూట్యూబ్లో చెప్పాం చాలా ఛానల్లో అయితే ఇప్పుడు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో గ్రహణం అనేటువంటిది ఒక చక్కటి సమయం సాధన చేసుకోవడానికి మన కర్మల్ని తగ్గించుకోవడానికి చక్కటి సమయం గ్రహణం అనేటువంటిది కాబట్టి ఎవరికైనా వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతున్నాను అన్నీ ఇబ్బంది పడుతున్నాము లేకపోతే ఆటంకాలు ఎక్కువగా అవుతున్నాయి అని అనుకున్నప్పుడు అంటే ప్రతిదీ ఆటంకం అవుతుంది అనుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర నమ చేసుకోండి ఏ సమయంలో ఆ గ్రహణ సమయంలో చేసుకోవచ్చు గ్రహణానికి ముందే ఈ వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మామూలుగా చేసుకుంటూ రోజు చేసుకుంటూ ఆ సమయంలో కనుక మీకు చేసుకున్నట్లయితే మీరు ఏదైతే పోరాటం పోరాడుకుంటారో దానికి చక్కటి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది అలాగే ఏమండి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంటుంది ఎంత కష్టపడ్డా ధనానికి మాకు ఇబ్బంది ఉంది అనమాట రెండు నామాలు ఉన్న ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితయ్యే నమ రెండవది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య విభర్ధిని అయ్యే నమ చేసుకోవచ్చు ఇక మరి కొంతమందికి ధైర్యం చాలదు ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి అలాంటి వారికి గణపతిని ఆరాధిస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాంగితాయే నమ చక్కటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అమ్మవారు మీకు ఇచ్చి తీరుతుంది ఎటువంటి సందేహం లేదు మరి కొంతమందికి ఏమండి మాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉంది ఏ గృహం వాహనం లేకపోతే భూమి కొనుక్కున్నా మరలా అది అమ్మేయడము తాకట్టు పెట్టేయడము తీసేయడం జరుగుతుంది మాకు భూమి నిలబడుతుందా అన్నప్పుడు ఒకటే మీ జన్మజాతకంలో భూయోగం ఉంటేనే మీరు తీసుకోవాలి లేనట్లయితే మీ జీవిత భాగస్వాము మీ పేర్ల మీద కొనుక్కోవాలి అది మీకు పనికి వచ్చేటువంటి ఫేసింగ్ తీసుకోవాలి అలాగే లలితా సహస్రనామాల్లో ఓం వదన గృహ గృహతోరణ చిల్లికాయ కాయ నమ చేసుకోండి గ్రహణ సమయంలో అప్పుడు నిలబడుతుంది అలాగే మీరు మణిద్వీప వర్ణన అంటారు అది కూడా చేసుకోవచ్చు ఇక సంతానం కోసం చేయాలి అని అనుకుంటే మీరు చక్కగా ఈ సంతాన సంబంధించినటువంటి విషయంలో మీకు పంచమ స్థానం పాడైంది అని అనుకున్నప్పుడు దత్తాత్రేయని దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర నామం కానీ ఓం ద్రామ్ దత్తాత్రేయ నమహని నామస్మరణ కానీ చేసుకోవచ్చు వివాహం అవ్వటం లేదు అనుకునేటువంటి వారి గ్రహణ సమయంలో ఓం శివ శివా స్వాధీన వల్ల భాయమో వివాహమై వివాహ జీవితంలో ఇబ్బంది ఉన్నటువంటి వారికి అసలు వివాహమే అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయనమ చేసుకోవచ్చు చక్కగా అలాగే మరి ఉద్యోగం రావట్లేదండి అని అనుకునేటువంటి వారు ఓం మాణిక్య ముకుటాకార జాను రాజిత నమ చేసుకోవచ్చు దానివల్ల ఉద్యోగం రావడమే కాకుండా ప్రమోషన్స్ కూడా చక్కగా ఉంటాయి మరి కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు ఉద్యోగం రావట్లేదు లేకపోతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం అవ్వట్లేదు అనేటువంటిది అలాంటప్పుడు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదివితే చక్కగా మీరు విదేశాల్లో పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి ఆ వాయుపుత్రులు అనేటువంటి ఆంజనేయ స్వామి వారు మీకు అతని యొక్క అనుగ్రహం ద్వారా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు లేదంటే ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారికి శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే రోజుకి ఏడు సార్లు గనక అనుమతించాల్సిన చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో శని దోషాలు ముఖ్యంగా ఎందుకు మనకి ఏర్పడతాయంటే అన్ని గ్రహాలు మంచి ఇస్తాయి ఇబ్బందిని ఇస్తాయి మన కర్మలను బట్టి శని ముఖ్యంగా రోగకారకుడు ఆలస్యానికి కారకుడు మందుడు అదేవిధంగా ఉద్యోగానికి కారకుడు నరాలిక ఇలా చాలా రకాల కారకత్వాలు చెప్పడం జరిగింది అయితే ఈ కర్మ మనకు అనుభవింపజేసేటువంటి గ్రహం శని అప్పుడు ఆ ఆరాధన కనుక చేసినట్లయితే అదాని యొక్క దోషం అనేటువంటిది కూడా చాలా మటుకు తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరి మరి కొంతమందికి వ్యాపారాల్లో ఉంటారు వ్యాపారంలో అభివృద్ధి అవ్వాలి నేను ఈ గ్రహణం రోజు ఏం చేసుకోవాలి అంటే ఒకటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమ చేసుకోవచ్చు అలాగే ఇంకొంతమందికి వ్యాపారాలు ఉండవు కానీ వాళ్ళకి ఏది సక్సెస్ లేదనేటువంటిది ఉంటుంది అంటే లాభస్థానం పాడవుతుంది కానీ లాభస్థానం కనుక పాడైనప్పుడు ఈ వ్యాపార సంబంధించినటువంటి విషయంలో ఏదైతే మీరు అనుకుంటుంటారో దానికి అంత ప్రోత్సాహంగా ఉండదు అంటే లాభాలు రావట్లేదు ఎప్పుడు దిగులుగా ఉంటుంటారు నేను అసలు లైఫ్లో ఎంజాయ్ చేయలేదండి అంటూ ఉంటాను అప్పుడు కూడా ఈ ఇంద్రగోప పరిక్షిప్త స్మరూ నామజంగికా అయిన మహానయనామస్మరణ ఖచ్చితంగా పనిచేస్తుంది మరియు కొంతమంది ఆకస్మిక సంఘటనలు ఉంటాయి గ్రహణం రోజు కనుక మీరు ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నాయి లేకపోతే కొన్ని విషయాలు చూడండి సగంలో ఆగిపోతాయి సినిమాలు కావచ్చు వాళ్ళ కన్స్ట్రక్షన్ కావచ్చు లేనట్లయితే వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక కోర్స్ కావచ్చు ఏదైనా కానీ సగంలో ఆగిపోతుందండి చాలా ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ చేసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది